ఓం నమ శివాయ. శ్రీ శివ మహాపురాణంలో భాగంగా ఈరోజు శివపార్వతుల కళ్యాణంలో బ్రహ్మ మోహితుడవుతాడు, తర్వాత ఏమవుతుందనే అంశంపై మనం అధ్యయనం చేస్తున్నాము. ధ్యాన మంత్రము: ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమ అమృతాత్. హిమవంతుని ప్రార్థనను మన్నించి వరుడైనటువంటి శివుడు సపరివారంగా అంతఃపురంలో ప్రవేశించాడు. వేదాచారాన్ని లోకాచారాన్ని అనుసరించి శివుడిచ్చిన అలంకారాలతో పార్వతిని అలంకరించారు. తర్వాత కర్పూర నీరాజనమిచ్చారు. రత్నాలు కుట్టబడిన కంచుకాన్ని, జంట వస్త్రాన్ని ధరించింది ఆమె. చిత్తంలో శివధ్యానం చేస్తూనే ఉంది. మంగళవాద్యాలు మారుమోగుతున్నాయి. ఇంతలో జ్యోతిష్శాస్త్ర విశారదుడు విశారదుడైన గర్గుడు పాణిగ్రహణ సమయం ఆసన్నమైందని గుర్తించి వరుడైన శంభుని తోడ్కొని రావాల్సిందిగా హిమవంతునకు పురమాయించాడు. ఆయన కోరిక మేరకు వేదవేత్తలైన బ్రాహ్మణులు మంగళ ద్రవ్యాలను చేతులయందు పట్టుకొని బంధువు వధువు వధువు బంధువర్గం వెంటరాగా సుస్వరంతో వేదమంత్రాలను పఠిస్తూ ఉత్సాహంతో శివ సన్నిధానానికి కదిలారు. వారి వేద ఘోషకు ఋషులు, దేవతలు, గణాలు అందరూ ఒక్కసారిగా సంతోషంతో లేచి నిల్చున్నారు. వారిలో వారిలా అనుకున్నారు, మనము ధన్యులమయ్యాము. శివుని తీసుకొని వెళ్ళటానికి ఆడ పెళ్లివారు వస్తున్నారు. సుముహూర్తం సమీపించింది. ఇంతకాలానికి బాలచంద్రధరుడైన మన శంకరుడు జంటవాడు కాబోతున్నాడు. జగత్తుకు మంగళాన్నిచ్చే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని చూడబోతున్నాము. త్వరగా నడవండి. వారిలో వారిలా మాట్లాడుకుంటూ ఉండగానే పర్వతరాజు బంధువులు మంత్రులు వచ్చి కన్యాదాన సమయం ఆసన్నమైంది, బయలుదేరండని ప్రార్థించాడు. ఆ మాటను విన్న దేవతలందరూ పర్వతరాజును ఉద్దేశించి జయజయ ధ్వానాలు చేశారు. పార్వతీ పాణిగ్రహణ కుతూహలుడైన శంకరుడు తన శృంగార భావాలను గుప్తంగా ఉంచుకొని గంభీరంగా ఉన్నాడు. అక్కడున్న వారంతా పెళ్ళైన వారే కనుక శివుని తొందరను కనిపెట్టకపోలేదు. హరి బ్రహ్మేంద్రాది లోకపాలకులందరూ మంగళ వాద్యాలు మారుమోగుతూ ఉండగా పెళ్లి కొడుకై పెళ్లి కొడుకైన శంకరుని వృషభ వాహనారూఢుని చేశారు. కొందరు డమరుకాలు మ్రోగించారు, కొందరు శంఖాలను పూరించారు, కొందరు జయగంటలను వాయించారు, కొందరు వేణువులను ఊదారు. వీరందరితో కూడి వరుడు ఛత్రచామర శోభితుడై హిమవంతునింటికి చేరుకొని వాహనాన్ని దిగాడు. అంగనామనులు ఆరతులిచ్చారు, వేదికలు అలంకరించారు. వరుడు పురోహిత స్థానంలో గర్గమహర్షి ఉండి మధు పర్కాదులిచ్చి మంగళ కర్మలన్నింటినీ చేయించాడు. సుముహూర్తం సమీపించగా హిమవంతుడు భార్యాసహితుడై ఇమాం కన్యాం తుభ్యమహం దదామి పరమేశ్వర భార్యార్థే పరిగృహి పరిగృహ్ణీష్వ ప్రసీద సకలేశ్వర. ఈ కన్యను నేను నీ కొరకు ఇస్తున్నాను, ఓ పరమేశ్వర, నీవు ప్రసన్నుడవై ఈమెను భార్యంగా స్వీకరించు అని మంత్రాన్ని చదివి పార్వతీ చేతిని శివుని చేతిలో ఉంచి బ్రహ్మానంద భరితుడయ్యాడు. శంకరుడు కూడా వేద మంత్రాన్ని పఠించి పార్వతీ చేతిని తన చేతితో పట్టుకొని భూమిని సృష్టించి కామస్య కో ఆదాత్ ఇత్యాది మంత్రాన్ని పఠించాడు. అందరూ ఆనందించారు. ఈ విధంగా పార్వతీ పరమేశ్వరుల పాణిగ్రహణ మహోత్సవము సకల జన లోచనోత్సవంగా సాగింది. బ్రహ్మ మోహితుడగుట. పాణిగ్రహణ అనంతరం పార్వతీ పరమేశ్వరులిద్దరూ లాజహోమ విధిని నిర్వహించారు. ఆ సమయంలో వారిద్దరూ అగ్ని ప్రదక్షిణం చేస్తూ ఉండగా నక్షత్రముల వంటి నఖములు కలిగి పారానిచే అలంకరింపబడిన పద్మముల వంటి పార్వతీ చరణద్వయాన్ని చూసి శివ మాయచే బ్రహ్మగారు క్షుభిత మానసులయ్యాడు. పాదద్వయాన్ని తేరిపార చూశాడు. విధాత ఆంతర్యాన్ని తెలుసుకున్న త్రినేత్రుడు ఆగ్రహవేశుడయ్యాడు. అతడి దేవతలంతా భయభ్రాంతులై సదాశివునిలా స్తుతించారు. ఓ దేవదేవ, జగద్వ్యాపి పరమేశ్వర, సదాశివ, జగదీశ, జగన్నాథ, జగత్స్వరూప, మాపై ప్రసన్న భావాన్ని చూపించు. సర్వ ప్రాణులకు ఆత్మ కారణము ఈశ్వరుడు నీవే. నీవు వికార రహితుడవు, నాశనం లేనివాడవు, నిత్యము నిర్వికల్పము అక్షరమైన పరబ్రహ్మము నీవే. ఆది మధ్యము అంతము అంతా నీవే. ఇది మరి ఒకటి నేను, ఇది మరి ఒకటి నేను నాకంటే భిన్నము ఇత్యాది భేదములు లేనిది అవ్యయము సచ్చిద్ఘనమగు ఆ పరబ్రహ్మ నీవే. ముముక్షువులు దృఢవతులగు మునులు ఇహపరములయందు సంగమును వీడి నీ పాద పద్మాలను మాత్రమే సేవిస్తారు. పూర్ణము, అమృతము, శోకరహితము, నిర్గుణము, ఆనందఘనము, వ్యగ్రత లేనిది, వికారములు లేనిది, ఉపాధి కంటే భిన్నమైనదైన పరబ్రహ్మము నీవే. ఈ సృష్టికి కారణం నీవే. ఆత్మ ప్రభువు నీవే. సర్వవ్యాపకుడవైన నీవు ఏనాడు జగత్తుపై ఆధారపడి లేవు. నువ్వు ఒక్కడివే అయినను కార్యకారణ రూపాలను పొంది ద్వైత అద్వైత స్వరూపుడుగా ఉన్నావు. బంగారం స్వరూపంలో ఒక్కటే, నగలు వేరు. జనులు అజ్ఞానం చేత నీ అందు భేదభావాన్ని కలిగి ఉంటారు. ఉపాధికి అతీతుడమైన నీ అందు భేదం లేదు. కనుక భ్రమను నివారించే అద్వైతమే అందరికీ ఆశ్రయము. ఓ మహేశ్వర, నీ దర్శన మాత్రం చేతనే ధన్యులమయ్యాము. ఓ ఆనందప్రద, దయచూపు. ఈ జగత్తుకు నువ్వు కారణము, కాని నీకు కారణం లేదు. ప్రకృతికి అతీతుడవైన పురుషుడవు నువ్వే. నువ్వు విశ్వేశ్వరుడవు, జగన్నాథుడవు, నిర్వికారుడవు, పరాత్పరుడవు. ఏ ప్రభో, ఈ బ్రహ్మని అనుగ్రహ ఈ బ్రహ్మను నీ అనుగ్రహం చేతనే రనో రజోగుణ ప్రధానుడై సృష్టి సృష్టికర్త అయినాడు. విష్ణువు సత్వగుణ ప్రధానుడై లోకపాలకుడైనాడు. తమోగుణ ప్రధానుడై కాలాగ్ని రుద్రుడైనాడు. కానీ నువ్వు గుణాతీతుడవు. ఓ సదాశివ, సర్వవ్యాపి మహేశ్వర, విశ్ విశ్వమూర్తి, అవ్యక్తంను అవ్యక్తం నుండి పుట్టిన మహతత్వము, భూత తన్మాత్రలు, పంచభూతాలు, ఇంద్రియాలు నీ చేతనే అధిష్ఠితాలై ఉన్నాయి. మహాదేవ, పరమేశ్వర, కరుణానిధి, శంకర, దేవదేవ, ఈశ్వర, పురుషోత్తమ, దయచూపు. సప్త సముద్రాలు నీ వస్త్రాలు, దిక్కులు నీ మహాభుజాలు, ద్యులోకము నీ శిరస్సు, ఆకాశము నాభి, వాయువు నాసిక, సూర్య చంద్ర అగ్నులు నీ కన్నులు, మేఘాలు నీ కేశములు, నక్షత్రాలు, గ్రహాలు ఇత్యాదులు నీ అలంకారాలు. నిన్నెలా స్తుతించాలి? వాక్కులకు అందవు శంకరా.
మనసుకు గోచరించవు. ఐదు ముఖాలు కలవాడు, యాభై కోట్ల రూపములు కలవాడు, భూర్భువ సువర్ల లోకములకు ప్రభువు, సర్వోత్తముడు, జ్ఞాన సర్వోత్తముడవు నీకు నమస్కారము. ఇదమిత్తంగా నిర్దేశింప శక్యం కానివాడు, నిత్యుడు, విద్యత్ విద్యత్ విద్యుత్తుల వలె ప్రకాశించు రూపం కలవాడగు శంకరునకు నమస్కారము. కోటి విద్యుత్తు కాంతి కలవాడు, సుందరమగు ఎనిమిది రూపాలు ధరించి లోకమంతా వ్యాపించున్నవాడగు నీకు నమస్కారము. దేవతల స్తోత్రానికి భక్త వత్సలుడైన శంకరుడు ప్రీతుడు అభయమిచ్చాడు. ముప్పు తప్పిందని వేల్పులు సంతోషించారు. బ్రహ్మ తేజస్సు నుండి పుట్టి జారిపడిన వీర్యకణాల నుండి మహాకాంతితో ప్రకాశించే వాలకిల్యాది ఋషులు వేలాదిగా పుట్టారు. వారందరూ పుడుతూనే తండ్రి తండ్రి అంటూ బ్రహ్మగారిని చేరి నిలబడ్డారు. ఈశ్వర సంకల్పంచే ప్రేరితుడై నారదుడు వారితో కోపంగా ఇలా అన్నాడు. ఓ వాలకిల్యులారా, మీరందరూ కలిసి గంధమాదన పర్వతానికి వెళ్ళండి. అచ్చట మీరు గొప్ప తపస్సు చేసి మునీశ్వరులై సూర్యునకు శిష్యులు కాగలరు. ఇక్కడ మీకు ప్రయోజనం లేదు కనుక మీరిక్కడ ఉండవద్దు. ఇది ఈశ్వరాజ్ఞ. నారదుని పలుకులను విన్న వాలకిల్యాది మహర్షులు శివునకు నమస్కారం చేసి వెంటనే వెళ్ళిపోయారు. ఆపై విష్ణువు ఓదార్చగా విధాత భయాన్ని వీడి ఇందూధరుని స్తుతించాడు. మహేశ్వరుడు ప్రసన్నుడు కాగా అందరూ మహద్ ఆనందాన్ని పొందారు. పేరంటాండ్ర పర్యాస వచనాలు. బ్రహ్మగారు ఆ వివాహ యజ్ఞంలో శివపార్వతుల చేత తదనంతర కార్యక్రమాన్ని వేదోక్తంగా అనుష్ఠింపచేశాడు. వారిద్దరికీ శిరస్సులపై అభిషేకింపజేసి ధ్రువ నక్షత్ర దర్శనాన్ని చేయించి ఆపై హృదయ స్పర్శ కర్మను జరిపించాడు. విప్రులు స్వస్తి పఠనాన్ని మహద్ ఆనందంతో సాగించారు. పాలలోచనుడు పురోహితుల ఆజ్ఞ మేరకు గిరిజాదేవి సీమంతపై సింధూరాన్ని ఉంచాడు. ఆపై బ్రహ్మగారు వారిద్దరిని ఒకే ఆసనపై కూర్చుండబెట్టాడు. పిమ్మట హోమశేష ద్రవ్యాన్ని వధూవరులు భుజించారు. ఈ విధంగా పార్వతీ పరమేశ్వరుల వివాహ యజ్ఞం సుసంపన్నం కాగా శంకరుడు నవరత్నాలతో నింపిన పూర్ణ పాత్రను బ్రహ్మ కట్నంగా పితామహునికిచ్చి సంతోషపెట్టాడు. తక్కిన బ్రాహ్మణులందరినీ యథోచితంగా సత్కరించాడు. అందరూ జయ జయ ధ్వానాలు చేసి హిమవంతుని వద్ద సెలవు తీసుకొని స్వస్థానాలకు తిరిగి వెళ్ళారు. అటు పిమ్మట స్త్రీల కార్యక్రమం మొదలైంది. హిమవంతుని రాజధాని నగరంలోని పుణ్య స్త్రీలందరూ ఒకరినొకరు మంగళకరమైన నామధేయాలతో పిలుచుకుంటూ చేయి చేయి పట్టుకుని కేరింతలతో కలకల రావాలతో హర్షధ్వానాలు చేస్తూ పాద కటకాలు గల్లని మ్రోజ పూల వాసనలు రంజిల్ల యువతుల కరకంకణ నిక్వనాలను నవ్వుల కిలకిల రావాలను ద్వార పంజరస్థ కీరాంగనలు అనుకరింప హిమవంతుని రాజసౌధానికి వచ్చి చేరారు. వచ్చి నూతన వధూవరులైన గిరిజా శంకరులను కన్నుల పండవుగా అలంకరించి వాసగృహంలో ప్రవేశపెట్టారు. తారకాసురుని బాధల నుండి సర్వ సుపర్వులు విముక్తి పొందటానికి తగిన సమయం ఆసన్నమైందని నిండు జవ్వనంలో భర్త మరణంతో ఎండి మ్రోడైన రతి జీవితంలో పండు వెన్నెలలు విరిసే శుభతరుణం సమీపించిందని ఎరిగిన పదహారు మంది దివ్యాంగనలు మహా ఆదరంతో వచ్చారు. సరస్వతి, లక్ష్మి, సావిత్రి, గంగా, అదితి, శశి, లోపాముద్ర, అరుంధతి, అహల్య, తులసి, స్వాహ, రోహిణి, పృథివీ, శతరూప, సంజ్ఞ, రతి వీరందరూ వచ్చి శయ్యను అలంకరించిన శంకరునితో తీయగా ఇలా మాట్లాడారు. ఓ సర్వజ్ఞ శేఖర, ప్రాణాధికమైన నీ ప్రియురాలు సతీదేవి నీకు లభించింది. రాకాచంద్రుని పరిహసించే ఈ పార్వతి ముఖ సందర్శన మాత్రం చేతనే సర్వతాపాలు నశిస్తాయి. నీ తాపము తొలగిపోతుంది. ఈ పైన మీకు వియోగం ఉండబోదు. ఈ సతి నాకు ఆశ్రితురాలు కాగలదు అని సరస్వతి భావి శుభాన్ని పలికింది. ఓ మదనాంతక, ఈ పాటికి బిడియాన్ని విడిచి నీ ఎడదలో ఈ సతీదేవిని దాచుకో. ఈమె నీ ప్రాణవాయువు అని లక్ష్మీదేవి సరసంగా ఎత్తి పొడిచింది. ఓ తరుణేందు ధర, ఎవరి కోసం నువ్వింతకాలం విరహంతో వేగి విలపించావో ఆ సతీదేవి నీకు తిరిగి దక్కింది. నీ హృదయంలో పదిలంగా భద్రపరచుకో. ప్రియురాలి విషయంలో లజ్జకు తావులేదు అని శచీదేవి అనునయించింది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి భాగంలో మన్మధుని శివుడు మళ్ళీ రక్షిస్తాడు. అదేవిధంగా మన అను అరుంధతి దేవి పార్వతీదేవికి ప్రతివ్రత ధర్మాల గురించి చెప్తుంది. ఆ సంఘటన చూద్దాము.